Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Google Pay నుంచి లోన్స్పై లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఆ వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. కంపెనీ యొక్క పెద్ద ప్రకటన అయిన Google Pay ద్వారా 50 లక్షల వరకు లోన్ ఒక క్లిక్లో అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు గోల్డ్ లోన్ గూగుల్ పేలో కూడా అందుబాటులో ఉంటుంది. జెమినీ AI Hindi మరియు 8 ఇతర భారతీయ భాషలలో ప్రారంభించబడింది. గూగుల్ ఫర్ ఇండియా ఈవెంట్లో ఇది ప్రకటించబడింది. ఇక ఫ్రెండ్స్, దీనికోసం గూగుల్ ముత్తూట్ ఫైనాన్స్తో పార్ట్నర్షిప్ అయితే చేసుకుంది. ఈ భాగస్వామ్యాల కింద గుజరాత్లోని ఖావాద్లో 61.4 మెగావాట్ల సోలార్ విండ్ హైబ్రిడ్ ప్లాంట్, రాజస్థాన్లో 6 మెగావాట్ల సోలార్ ప్లాంట్, కర్ణాటకలో 59.4 మెగావాట్ల విండ్ ప్లాంట్ ఏర్పాటు చేయనున్నారు. 2024 నాటి భారతీయ గ్రిడ్కు 186 మెగావాట్ల కొత్త క్లీన్ ఎనర్జీ ఉత్పాదక సామర్థ్యాన్ని జోడించాలని భావిస్తున్నట్లు గూగుల్ తెలిపింది. యూపీఐ సర్కిల్ ద్వారా చెల్లింపు చేసే వినియోగదారు అవసరమైన పరిమితితో ఏ వ్యక్తికైనా యూపీఐ ఖాతా నుండి లావాదేవీలను అనుమతించవచ్చు. ఇక మూడు ప్రాధాన్యతలు చూసినట్లయితే ఇన్నోవేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పెట్టుబడి పెట్టడం, అలాగే మరొకటి చూసినట్లయితే ఏఐ సిద్ధంగా ఉన్న వర్క్ ఫోర్స్ను నిర్మించడం, కలుపుకొని స్వీకరించడం మరియు ప్రాప్యతను ప్రోత్సహించడము. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇక్కడ నుంచి గూగుల్ పేలో గోల్డ్ లోన్ కూడా అందుబాటులో అయితే ఉండనుంది. ఇక Google Pay ముత్తూట్ ఫైనాన్స్ అయితే పార్ట్నర్షిప్ అయితే చేయటం వల్ల సో ఈ విధంగా మనకి గూగుల్ పేలో మనకి ఒక క్లిక్తోనే గోల్డ్ లోన్ అయితే మనం పొందవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.